మన వారాహి సెల్స్ గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణ్యం ఉచితం ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే నమస్కారం వెల్కమ్ టు ఐ ట్రీ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఋగ్వేద అధ్యాపకులు సంతోష్ కుమార్ ఘనపాటి ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ముఖ్యంగా మనకి ఎన్నెన్నో సందేహాలు ఉంటాయి మన ధర్మం గురించే కానివ్వండి మన పండుగల గురించే కానివ్వండి అసలు ఎందుకు జరుపుకుంటున్నాము ఎందుకు ఆచరిస్తున్నాము ఆచరించకపోతే ఏమవుతుంది మరి ఆచరిస్తే ఎలా ఉంటుంది ఇలాంటి సందేహాలన్నీ కూడా గురువు అడిగి సవివరంగా తెలుసుకుందాం నమస్కారం అండి నమస్కారం అండి బాగున్నారమ్మా చాలా బాగున్నాను మీరు ఎలా ఉన్నారు చాలా కాలం అయిపోయింది మనం ఇంటర్వ్యూస్ చేసి సంతోషం మొత్తానికి అయితే గారు మనకి ఇప్పుడు రాబోతున్నది సంక్రాంతి పండగ కొన్ని కొన్ని పండుగలు ఒక్క రోజునే జరుపుకుంటూ ఉంటాం కొన్ని పండుగలు రెండు మూడు రోజుల పాటు కూడా విశేషంగా జరుపుకుంటాం అలా చూస్తే ఈ సంక్రాంతి కూడా మనము భోగి అని కనుమ అని సంక్రాంతి అని మూడు రోజులు జరుపుకునే పండుగ కానీ ఒక సందేహం అండి ఈ పండుగ అన్ని ప్రాంతాల వాళ్ళు జరుపుకున్నప్పటికీ ఎక్కువ ఆంధ్రాలో మంచిగా విశేషంగా జరుపుకుంటారు తెలంగాణలో దసరా జరుపుకుంటారు కొంతమంది అంటారు ఇది ప్రాంతీయ పండుగ అని మరి ప్రాంతీయ పండుగ అయితే ఇక్కడ ఆ కొద్ది మంది అయినా జరుపుకోకూడదు కదా అసలు ఇది ప్రాంతీయ పండుగ నిజంగా మన శాస్త్రంలో ఉందా అసలు ఎందుకు ఈ పండుగ జరుపుకోవాలి దాని గురించి వివరించండి చాలా మంచి ప్రశ్న అండి సంక్రాంతిని మన వాళ్ళు తెలుగు వాళ్ళందరూ కూడా పెద్ద పండుగ అని అంటారు తమిళం వాళ్ళు ఏమో పొంగల్ అని చెప్పేసి వాళ్ళు పిలుచుకుంటారు అలాగే కేరళ వాళ్ళు కూడా పొంగల్ అంటారు ఉత్తరాదిలో కూడా మీరు చూస్తే సంక్రాంతి సంక్రమణ్ అని చెప్పేసి వేరే వేరే పేర్లు ఉన్నాయి మొత్తం మీద మనం చూసుకున్నప్పుడు దేశవ్యాప్తంగా హిందువులందరూ జరుపుకునే పండుగగా మనకు కనిపిస్తూ ఉన్నారు అందరూ జరుపుకునే పండుగ సంక్రాంతి అనంటే అసలేమిటి సంక్రమణము అని అర్థం ఎవరి సంక్రమణం అనంటే సూర్యుడు సూర్యుడు ఒక్కొక్క నెలకు ఒక్కొక్క రాశి నుండి ఇంకో రాశికి మారుతూ ఉంటాడండి మొత్తం సంవత్సరంలో పన్నెండు మాసాలు ఒక్కొక్క మాసాన్ని మనం తీసుకుంటే కనుక ఒక మాసం మేషంలో ఉంటాడు సరిగ్గా ముప్పై రోజులు ఉంటాడు మళ్ళీ తర్వాత వృషభంలోకి వస్తాడు ముప్పై రోజులు ఈ విధంగా పన్నెండు మాసాలు పన్నెండు రాశులు అతను ఉన్న రాశిని వదిలిపెట్టి కొత్త రాశిలోకి ప్రవేశించేటటువంటి రోజును సంక్రమణము అని అంటారు దానికే సంక్రాంతి అని పేరు సంక్రమణం అన్నా సంక్రాంతి అన్నా ఒకటే అంటే ప్రతి నెల సంక్రమణం అయితే జరుగుతూ కానీ మరి ఎందుకు విశేషంగా అదే ఇప్పుడు చెప్పబోతున్నాయి అనమాట అండి మీకు పన్నెండు మాసాల్లో పన్నెండు సంక్రాంతలు ఉంటాయి మేష సంక్రాంతి వృషభ సంక్రాంతి ఈ విధంగా పన్నెండు సంక్రాంతులు ఉంటాయి శాస్త్రంలో మీరు చూసుకుంటే మీకు ధర్మశాస్త్రాలు ఏం చెబుతూ ఉన్నాయి అని అంటే కనుక ఈ పన్నెండు సంక్రాంతుల్లోనూ కూడా శ్రేష్టమైనటువంటివి రెండు సంక్రాంతి ఒకటి కర్కాటక సంక్రాంతి మనకు జూలై మాసంలో వస్తుంది కర్కాటక సంక్రమణం అంటాం మనం రెండవది మకర సంక్రాంతి ఇప్పుడు మనం చేసుకుంటున్నది మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి వస్తాడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించే రోజే మకర సంక్రాంతి అని మనం చేస్తాం అన్నమాట అదేవిధంగా మేష సంక్రమణం మీరు చూసుకున్నారనుకోండి వాళ్లకు ఉగాది సౌరమానాన్ని పాటించేటటువంటి కేరళ తమిళనాడు అలాగే ఇతర చాలా రాష్ట్రాల్లో సౌర కాలమానం ఉంటుంది సౌర సంవత్సరం వాళ్లకు మేష సంక్రమణం వాళ్లకు ఉగాది ఆ విధంగా మొత్తం పన్నెండు సంక్రాంతలకు పన్నెండు విశిష్టతలు ఉండగా మేష సంక్రమణము మకర సంక్రమణం ఈ రెండు మాత్రం ముఖ్యంగా పండుగలుగా మనం చేసుకుంటాం కర్కాటక సంక్రమణాన్నేమో కొంచెం పుణ్యాన్నిచ్చే పర్వదినంగా అంటే సాధారణ పర్వదినంగా మనం చేసుకుంటామండి మనం ముఖ్యంగా మకర సంక్రాంతిని పెద్ద పండుగ అని మనం చేస్తామండి ఈ యొక్క మకర సంక్రాంతి నాడు మరొక విశేషం ఏమిటి అని అంటే కనుక సూర్యుడు యొక్క ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది ఉత్తరాయణ పుణ్యకాలం అంటే ఆయన దక్షిణం నుండి ఉత్తరానికి ఆయన పయనిస్తాడు అదేమిటండి సూర్యుడు పయనిస్తాడా అంటే కనుక చాలా సుస్పష్టంగా మీ ఇంటి బయట ఏదైనా ఒక బాల్కనీ లాంటిది ఉంటే కనుక మీకు రోజు సూర్యోదయం మీకు కనిపించేటటువంటి ప్రదేశం అయితే అక్కడ మీకు ఏవో చెట్లు బిల్డింగులు ఏవో ఉంటాయి మీరు రోజు ప్రతిరోజు కూడా సూర్యోదయం జరుగుతూ ఉన్నటువంటి ఆ యొక్క ని మీరు మార్కు చేసుకుంటూ వెళ్ళండి చేసుకుంటూ వెళితే మీకు దక్షిణాయనం అయితే కనుక మీకు ఇటు నుంచి ఇలా వచ్చేసి ఉంటాడు ఉత్తరాయణం అయితే కనుక ఇటు నుంచి ఇలాగా వచ్చేసి ఉంటాడు ఇది అందరికీ కూడా అనుభవ సిద్ధం ఉరికే నోటమాట కాదు గమనిస్తే స్పష్టంగా ఒక ఆయన ఎవరో పెద్ద ఫోటోగ్రాఫర్ ఒక ఆయన ఈ ఉత్తరాయణ దక్షిణ ఆయన ఆయన చిత్రీకరించాలనుకున్నాడు అనుకుని మొత్తం మూడు వందల అరవై రోజుల్లోనూ కూడా నూట ఎనభై రోజులు నూట ఎనభై క్లిప్స్ మళ్ళీ నూట ఎనభై రోజులు మళ్ళీ నూట ఎనభై క్లిప్స్ తీసాడు ఆయన మొత్తం రోజు తీసుకుంటూ వెళ్ళాడు ఉత్తరాయణంలో దక్షిణాయనంలో మొత్తం అండి రోజుకు ఒక క్లిప్పు ఎక్కడ సూర్యుడు ఉదయించాడు అని అలా తీసుకుంటూ పెడితే మీకు చక్కగా గా ఎలా ఉంటాయి అన్నమాట మళ్ళీ మీకు ఇలా ఉంటాయి అంటే ఆ యొక్క ఉత్తరాయణ దక్షిణాయనాలు అనేవి సత్యములు సూర్యుడు మేషం నుండి కర్కాటకం వరకు ఆయన సూర్యుడు మకరం నుండి కర్కాటకం వరకు పయనించేటటువంటి ఆరు మాసాలు కూడా ఉత్తరాయణము అని చెప్పబడుతుంది కర్కాటక నుండి మకరానికి పయనించేటటువంటి మాసాలు కూడా దక్షిణ ఆయన చెప్పబడుతుంది ప్రస్తుతం ఏమిటంటే మకర సంక్రమణంతో పాటుగా ఉత్తరాయణ ప్రారంభం కూడా దానికి పుణ్యకాల మోహన్ ఉంటుంది ఆ పుణ్యకాలంలో ముఖ్యంగా సంక్రాంతి నాడు స్నానం దానం ఉపవాసం అలాగే సూర్య పూజ చేయడం కూడా సాంప్రదాయం ఉంది ఈ నాలుగు ముఖ్యంగా సంక్రాంతి నాడు చేసుకోవాలన్నమాట ముఖ్యంగా దానం దృష్టిలో పెట్టుకోండి కొంతమంది పితృదేవతల కార్యక్రమాలు చేసే వాళ్ళు ఉంటారు చూసారు తండ్రి లేని వాళ్ళు తల్లి లేని వాళ్ళు సంక్రాంతి నాడు ఆ పెద్దవాళ్ల పేరు మీద శ్రాద్ధం చేయడం కూడా సాంప్రదాయం ఉంది చాలా విశేషం అందుకే చాలా మంది అందరూ శ్రాద్ధం మొత్తం కార్యక్రమం చేయలేరు కాబట్టి చనిపోయినటువంటి పెద్దవాళ్ల పేరు మీద స్వయం పాకము అని చెప్పేసి ఆ పొత్తర్లు అంటారు మీరు పల్లెటూళ్ళలో చూస్తే పొత్తర్లు ఇచ్చుకోవడం అంటారు అంటే ఒక బ్రాహ్మణుని పిలుచుకుని వంట చేసుకునే సామాగ్రి అంతా ఇచ్చేస్తారు దానంగా బియ్యము కూరలు అప్పడాలు పప్పు ఉప్పు అన్ని ఇస్తారు చింతపండు అన్ని ఇస్తారు దానికి స్వయం పాకము అని పేరు అది సంక్రాంతి నాడు ముఖ్యంగా పల్లెటూళ్ళలో చనిపోయినటువంటి పెద్దవాళ్ల పేర్ల మీద ఇస్తారు అది శ్రాద్ధంతో సమానం అది ముఖ్యంగా చేయాలి ఉదయాన్నే స్నానం చేయడం అనేది చాలా ముఖ్యం సముద్ర స్నానం కావచ్చు నదీ స్నానం కావచ్చు చెరువు స్నానం కావచ్చు బావి స్నానం కావచ్చు కొన్ని కుళాయి స్నానమో వేణీటి స్నానమో ఏదైనా ఖచ్చితంగా స్నానం చేయాలనే బట్టి అంతేనండి ఏది దొరికితే అది మేమైతే అవకాశం ఉన్నప్పుడల్లా బావి స్నానం చేస్తూనే ఉంటామండి సముద్ర స్నానం చాలా విశేషం ఆ తర్వాత దానం ఇందాక చెప్పినటువంటిది శ్రాద్ధ సమానమైనటువంటిది అది కాకుండా దానాలు చేసుకోవచ్చు అందువల్ల దానం కూడా చేసుకోవాలి దానం అంటే ఏం లేదండి ఎవరికి ఏ వస్తువు అవసరమో ఏ వస్తువును ఎవరు ఉపయోగించుకుంటారో చూసుకుని దానం చేయండి అదే దానం అందుకే అన్నిటికంటే అన్నదానం అన్నారంటే భూమి మీద జీవించేటటువంటి ప్రతి జీవికి ఆకలిస్తుంది ప్రతి జీవి ఆహారం సేవిస్తుంది కావున అందరూ ఖచ్చితంగా స్వీకరించే దానం అన్నదానం అందులోనూ ఏదైనా మనిషికి ఆశాజీవి తృప్తి దేంట్లో ఉండదు అన్నదానంలో మాత్రం మీకు చాలు అనేటటువంటి మాట వస్తుంది అందువల్ల దానం చేసుకోండి స్నానం చెప్పాను శ్రాద్ధానికి సమానమైనటువంటి పితృదేవతల కార్యక్రమం వంటి పొత్తర్లు ఇచ్చుకోవడం స్వయం పాకం కూడా చెప్పడం జరిగింది కొంతమంది ఉపవాసం కూడా ఉంటారు సంక్రాంతి నాడు ఎవరు ఉండాలి అనంటే పెళ్ళయి పిల్లలు లేని వాళ్ళు సంక్రాంతి నాడు ఉపవాసం ఉంటే కనుక ఆ ఉపవాస ఫలంతో వాళ్లకు మంచి సంతానం కలిగే అవకాశం ఉంటుంది సంక్రాంతి అవునండి పెళ్ళయ్యి సంతానం లేదు సంతానం గురించి ప్రయత్నిస్తున్నా ఉన్న వాళ్ళు సంక్రాంతి నాడు ఉపవాసం రెండో రోజు అండి సంక్రాంతి నాడు పిల్లలు ఉన్నవాళ్ళు సంక్రాంతి ఉపవాసం చేయరాదు అని అంటారు కావున పిల్లలు లేని వాళ్ళు తప్పక సంక్రాంతి ఉపవాసం చేయవచ్చండి ఆనాడు సంక్రాంతి నాడు కొత్త బట్టలు ధరించడం చాలా ముఖ్యం ఎవరైనా ఎవరైనా సరే మొత్తం మూడు రోజులు ధరిస్తాం మనం సరే ఇప్పుడు సంక్రాంతి విశిష్టత నేను చెప్పాను మొత్తం మూడు రోజుల పండుగ ఏమిటో చెప్తా మనం భోగి సంక్రాంతి కనుమ అని మనం చేసుకుంటామండి ఇందులో భోగితో ప్రారంభం అవుతుంది భోగి నాడు ఉదయాన్నే అందరూ ఏం చేస్తారు భోగి మంట అని వేస్తారు దీని వెనుక ఒక రహస్యం ఉన్నది చాలా మందికి తెలియదండి ఆ రహస్యం ఏమిటి అని అంటే నేను ఇందాక చెప్పాను మీకు మొత్తం పన్నెండు సంక్రాంతులు ఉంటాయని పన్నెండు సంక్రాంతుల్లోనూ కూడా పన్నెండు రకాల ప్రత్యేకమైనటువంటి దానాలు చెప్పింది శాస్త్రం ఆ దానాల్లో భాగంగా మకర సంక్రాంతికి చేయవలసినటువంటి దానం ఏమిటో తెలుసునండి కట్టెలు నిప్పు ఈ కట్టెలు నిప్పు దానం చేయమన్నారు కానీ ఎవరు తీసుకుంటారు అవి దేనికి దానం చేయడము అంటే కనుక వెచ్చదనం కోసం అంటే వాళ్లకు నిప్పు దానం ఇవ్వాలి అని అర్థం నిప్పు దానం వల్ల ప్రయోజనం ఏమిటి వాళ్లకు బాగా చలిగా ఉంటుంది వాళ్ళు చలి కాచుకొని కొంచెం సుఖాన్ని పొందాలి అనేది ఉద్దేశం అందువల్ల మన పెద్దలు ఏం చేశారంటే నేను కట్టెలు దానం ఇస్తాను నిప్పు దానం ఇస్తాను తీసుకుంటే ఎవడు రాడు అందుకని చెప్పేసి మన వాళ్ళు ఏం చేశారంటే భోగి మంట వేయడం అనే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు మీ ఇంటి ముందు మీరు భోగి మంట వేయండి మీకు శక్తి ఉంటే ఏమంటే కట్టెలు కొనుక్కోవాలన్నా మంట వేయాలన్నా కాస్త అక్కడ స్థలం ఉండాలి కట్టెల డబ్బులు ఉండాలి ఆ మాత్రం స్థితిమంతులు భోగి వేయడం అనేది ప్రారంభమైంది భోగి వేసినప్పుడు భోగి మంట వేసుకునే శక్తి లేని వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఆ మంట దగ్గర చెలి వాళ్ళు మనం పిలవకుండా అంతే కదండి ఆ విధంగా మకర సంక్రాంతి నాడు చేయవలసినటువంటి అంటే మకర సంక్రమణ ప్రయుక్తంగా చేయవలసినటువంటి ఆ యొక్క నిప్పు దానము అనేటటువంటిది ఏదైతే ఉందో దానిని మనం భోగి మంట రూపంలో ఇంతకాలము కూడా పాటిస్తూ వచ్చాం అది దృష్టిలో పెట్టుకోవాలి ఇది నేను ఎందుకు చెప్పానంటే మీరు భోగి మంట వేయాలనే సంకల్పం మీకుంటే మీ సొంత కట్టెలతో మీరు వేయాలి మీరు డబ్బిచ్చి సొంత కట్టెలు కొనుక్కుని వచ్చి మంట వేయాలి కానీ ఇంట్లో ఉన్న పాత వస్తువులు పనికి ఇంట్లో ఉన్నవి ఎప్పుడూ కూడా అండి ఈ కేవలం చెక్క తప్ప అందునా కూడా మంచి చెక్క దృష్టిలో పెట్టుకోండి అంటే పాడైపోయినటువంటి చదపట్టినటువంటి ఒకవేళ చదపట్టి ఉన్నా కూడా మీరు శుభ్రం చేయాలి దాన్ని శుభ్రం చేసి దానికి మేకులు అవి ఉండకూడదు మేకులు అవి కొట్టుంటే అవన్నీ తీసేయాలి తీసేసి పరిశుద్ధమైనటువంటి చెక్కని మీ సొంత చెక్క అయితే మీరు తీసుకురావచ్చు అంతేగాని కొంతమంది ఏం చేస్తారంటే అన్ని ఇళ్ళు తిరుగుతూ ఉంటారు రాత్రి పడుకున్నప్పుడు అక్కడ ఏదో చెక్క అది కరెక్ట్ కాదు భోగి మంట వేయడానికి కూడా ఒక ఫలితం ఉంటుంది మీరు భోగి మంట వేస్తే ఆ భోగి మంటను చుట్టుపక్కల వాళ్ళందరూ చెలి కాల్చుకుంటే మీకు మంచి ఫలితం వస్తుంది అది అన్నట్టు మన సొంత ఖర్చులతో చేస్తే అదే సొంత ఖర్చులతో మన ప్లేస్లో మన కట్టెలు మన నిప్పు మనం చక్కగా వేసి పది మందిని పిలవచ్చు మేము మేము భోగి మంట వేస్తు ఉన్నాము మీరు రండి అని చెప్పేసి అలాగా భోగితో మొదలు పెడతారు కానీ మూడు రోజులు వేయచ్చు మొత్తం భోగి సంక్రాంతి కొనమా మూడు రోజులు భోగి మంట వేసుకోవచ్చు తద్వారా మకర సంక్రాంతి విహిత దానములు చేసినటువంటి ఫలితం మీకు వస్తు ఉన్నది ఆ విధంగా భోగి మంటతో ప్రారంభిస్తాం అదే మంట మీద మనం వేడి నీటిని కాచుకుంటాము కాచుకొని చక్కగా అందరూ స్నానం చేస్తారు తల రుద్దుకుని స్నానం చేస్తారు ఈ పండుగల్లోనైనా కాయలతో స్నానం చేయమని నేను కోరుతాను అందరినీ కూడాను కాయల వాడకం మనం మానేస్తే పండించడం మానేస్తారు కుంకుడుకాయ అంతరించకపోతే మనకు లేనిపోని రోగాలన్నీ కూడా ఈ యొక్క కొత్త షాంపూలతో వస్తున్నాయి మీకు కుంకుడుకాయలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటో కుంకుడు కాయ మీకు టూ ఇన్ వన్ మీరు షాంపూగా వాడచ్చు సబ్బుగా వాడచ్చు పూర్వకాలం ఏం చేసేవారు తెలుసు కదా మీకు కుంకుడుకాయని పద్ధతిగా మన నానమ్మల వాళ్ళు కలిపి తయారు చేసి ఇచ్చేసేవారు అది బాడీ వాష్ లాగా ఒక లిక్విడ్ తయారైపోయేది తల రుద్దుకోవచ్చు ఒళ్ళు కూడా దాంతోనే ఇంకా మీకు మొత్తం కుంకుడుకాయతోనే పని అయిపోతుంది అంతే అలా చేసేవాడు పనికిరాని వాడి ఇప్పుడు అసలు రోగాలు చర్మ క్యాన్సర్లు అవన్నీ సబ్బుల వల్ల వస్తున్నాయి షాంపూల వల్ల కూడా అందువల్ల పండుగల సందర్భంలోనైనా కుంకుడు కాయ వాడే ప్రయత్నం చేయండి కుంకుడు కాయతో శుభ్రంగా తలంటుకుని స్నానం చేయండి కొత్త బట్టలు ధరించండి మీ మీ సాంప్రదాయాలను బట్టి బొట్లు పెట్టుకోండి భోగి పండుగ నాడు ఎలాగో బంధువులు వస్తారు భోజనాలు అన్ని మామూలే సాయంత్రం భోగి పళ్ళు పోయడం అనేది చేస్తారు అంటే చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు ఇది ఎందుకండి దిష్ట అవునండి అంటే పిల్లలకు బాలారిష్ట దోషాలు రాకుండా అలాగే గ్రహపీడలు చీడపీడలు అంటాం మనం అలాంటి పిల్లలకు సహజంగా అంటే చీడపీడలు రాకుండా భోగి పళ్ళు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి పిల్లలు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాలు ఆరేళ్ల వయసు ఉన్న వాళ్ళ వరకు చేస్తారండి సరే పన్నెండేళ్ల వరకు కూడా చేసేస్తున్నారు ఈ రోజుల్లో ముఖ్యంగా ఆరేళ్ల వయసు వరకు ఉన్నటువంటి పిల్లలందరికీ భోగి పళ్ళు సాయంకాలం పోస్తారు ముత్త సువాసనలు వాళ్ళందరూ వచ్చి భోగి పళ్ళు పోసి అక్షతలు వేసి ఆశీర్వదించడం అంటే పిల్లలకు సాయంత్రం స్నానం చేయిస్తారు కొత్త బట్టలు వేస్తారు బొట్టు పెడతారు చక్కగా కూర్చోబెడతారు భోగిపళ్ళు పోయిస్తారు దానివల్ల రోగాలు రాకుండా ఉంటాయి అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి ఈ భోగిపళ్ళ సాంప్రదాయంలో రేగుపళ్ళు వాడతారండి రేగుపళ్ళనే సంస్కృతంలో బదరీ ఫలాలు అని అంటారు వాటికి విశేషమైనటువంటి ఫలితం ఉన్నది రేగుపళ్ళు అనేటటువంటివి ఆ యొక్క పిల్లల శరీరం మీద వేస్తారు వాటితో పాటు చెరుకు మొక్కలు ఏర్పాటు చేసుకుంటారు రాగి నాణేలు అంటే రాగి కాయిన్స్ ఏర్పాటు చేసుకుంటారు అసలు పూర్వకాలం రాగి కాయిన్స్ ఏర్పాటు చేసేవారు ఇప్పుడేమో మామూలు రూపాయి కాసులు వేసేస్తున్నారు కానీ ఇప్పటికీ దొరుకుతూ ఉన్నాయండి రాగి కాయిన్స్ అమ్ముతారు అవి తెచ్చుకోవచ్చు అవి అలాగే కొమ్ము శనగలు పువ్వులు ఈ ఐదు కలిపి భోగి పళ్ళుగా వేస్తారు ఇంకోసారి చెబుతున్నాను దృష్టిలో పెట్టుకోండి రేగుపళ్ళు చెరుకు మొక్కలు రాగి నాణ్యములు కొమ్ము శనగలు పువ్వులు ఈ ఐదు కలిపి భోగి పళ్ళు అని చెప్పేసి పిల్లల మీద వేస్తారు అక్షతలు వేసి ఆశీర్వదిస్తారు పెద్దవాళ్ళందరూ తద్వారా వాళ్ళకు బాల దోషాలు అవి ఉండవు చాలా సుఖంగా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పేసి రెండవ రోజు సంక్రాంతి పండుగ ఆ రోజు కూడా ఉదయాన్నే లేచి చక్కగా చలి మంట వేసుకోవచ్చు వేసుకున్న తర్వాత అదే మంట మీద వేడి నీరు కాచుకొని నేను కొన్ని ప్రత్యేకమైన సూచనలు చేస్తూ ఉంటాను అనమాట ఇలాంటి పండుగల్లోనైనా సరే అంటే సాధారణంగా మనం వేడి నీటి స్నానం చేసేటటువంటి పండుగల్లో సంక్రాంతి ముఖ్యం ఇలాంటి పండుగల్లోనైనా సరే గీజర్ నీళ్లు కాకుండా చక్కగా ఈ విధంగా కట్టెల మీద నీటిని కాచుకొని స్నానం చేయండి కుంకుడు కాయతో స్నానం చేయండి అని చెబుతూ కొత్త బట్టలు ధరిస్తాం కదా సంక్రాంతి నాడు కూడా ఉదయాన్నే మంట వేసుకోవడము వేడి వేణీళ్ళు పెట్టుకోవడం కుంకుడుకాయతో స్నానం చేయడం వరకు బాగానే ఉంది కొత్త బట్టలు ధరించాలి ఈ కొత్త బట్టలు సహజంగా పండుగలు అనేసరికి ఆడవారు షాపింగ్కి వెళ్ళి చీరలే కొనుక్కుంటారు ఎక్కువగా పండుగ అనేసరికి వాళ్ళు చీరలే కొంటారు కావున ఆడవాళ్ల విషయంలో పర్వాలేదు మగవాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఏం చేస్తున్నారు పండుగ అంటే వీళ్ళు షర్ట్లు జీన్ ప్యాంట్లు వీళ్ళు కొనుక్కుంటారు ఇప్పుడు వస్త్రధారణ గురించి మనం మాట్లాడుతాం ఆడవారు ఇలా కట్టుకోవాలి చేసుకోవాలి అని అత్యధికంగా పండుగలకు పెళ్లిళ్లకు ఆడవాళ్లు బాగానే చీరలే కొనుక్కుంటారు కానీ మగవాళ్ళు ఎల్లప్పుడూ ప్యాంటు షర్ట్లు మరి మన పంచకట్టు ఏమైంది అంటే ఈ యొక్క పంచే అంటే ఈ యొక్క పంచే అనేసరికి మన వాళ్ళందరూ అబ్బాయిలు భావించేది ఏమిటంటే అదేదో వేద పండితుల బట్ట లేకపోతే పౌరవహితులు చేయించే వాళ్ళ బట్ట లేకపోతే ఖచ్చితంగా పూజలు చేయించినప్పుడే కట్టుకునే బట్ట అని అనుకోవడం పక్కన పెట్టాడు అంటే కనీసం పండుగల్లోనైనా సరే పంచె కొనుక్కోవచ్చు కదా మీరు పండుగ బట్టలు అని కొనుక్కోవడానికి వెళ్తారు కదా చక్కగా మంచి పంచే పోనీ షర్టే వేసుకోవడం కాదంట దాని మీద ఒక కండువ రాజకీయ నాయకుల కండువా లాగా ఒకటి వేసుకోండి చాలా మందికి ఏమనిపిస్తుంది పంచే చిన్నతనంగా భావించేవాళ్ళు కొంతమంది నేను మొన్న చూసాను మాట ఒక మంచి పట్టు పంచే కండువా షర్ట్ ఈ యొక్క మొత్తం సెట్ ఎంత అని అడిగాను నాకు బాగా నచ్చింది ఎంత అడిగితే ముప్పై వేల రూపాయలు చెప్పాడు అంటే అంత బాగుంది ఆ ఇది ముప్పై వేలు ఇవ్వచ్చు అనిపించేట్టుగానే అంటే మీకు పంచే కండువా వంటి సాంప్రదాయ వస్త్రాల్లో కూడా అద్భుతమైనటువంటి వచ్చేసాయి అంటే అన్ని విధాలుగా ఉన్నాయి అన్ని విధాలుగా ఉన్నాయి అంటే మీరు ఏదో పంచ కట్టుకుని అయ్యో చిన్నతనంగా ఏదో పాడైపోయిన పంచి పాత పంచెలాగా భావించక్కర్లేదు మంచి లగ్జరీ పంచెలు మంచి కాస్ట్లీ పంచెలు దొరుకుతూ ఉన్నాయి అవి కొనుక్కొని పండుగకి వేసుకోవచ్చు కొత్తకి పెట్టచ్చు ఆ విధంగా అబ్బాయిలు కూడా పండుగలకు పంచెలు ధరించండి అమ్మాయిలు చీరలు ధరిస్తారు లేదా లంగా ఓణీలు ధరిస్తారు ఇది చెబుతున్నాను ఈ విధంగా సాంప్రదాయ వస్త్రధారణ స్త్రీ పురుషులిద్దరూ ఈ సంక్రాంతి పండుగకి చేసుకోండి అని చెబుతూ సంక్రాంతి నాడు సాధారణంగా కొత్త బట్టలు ధరించడం బొట్టు పెట్టుకోవడం పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం ఇందాక చెప్పినట్లుగా దానాలు అవి చేసుకుంటారు బంధువులు వాళ్ళు వస్తే ఆటలు అవి చాలా చక్కగా మనందరికి తెలిసినటువంటిది గాలిపటం వేసుకోవడాలు గాలిపటం పోటీలు చాలా చోట్ల చేస్తూ ఉంటారు అది కూడా ఒక ప్రత్యేకంగా మనకు కనిపిస్తుంది సంక్రాంతి తరువాతి రోజును కనుమ అంటాం మనం ఈ యొక్క కనుమ నాడు సహజంగా ప్రయాణాలు చేయకూడదండి చేయరు అంటే కనుమ అంటే ఏమిటంటే ఆ పంచ కనుమలో ఉంటాయి మొత్తం సంవత్సరంలో ఐదు కనుమలు సహజంగా మనకు సంక్రాంతి కనుమే తెలుసు ఐదు కనుమలు అని ఉంటాయి ఐదు కనుమలు ఏమిట సంక్రాంతి తరువాత రోజు ఒక కనుమ అదే విధంగా ఆ జాతరలు అని చేస్తారు గ్రామ దేవతల జాతరలు ఆ జాతర చేసినటువంటి తరువాత రోజుకు కూడా కనుమ అని పేరు ఆ గ్రామ వాసులకి అదేవిధంగా కొన్ని సందర్భాల్లోని జరగకూడనివి జరిగి గ్రామం తగలబడిపోయి ఉంటుంది ఆ తరువాత రోజుకు కూడా కనుమ అని పేరు ఒక కుటుంబానికి ఒక కనుమ ఉంటుంది ఆ కుటుంబంలో ఎవరైనా చనిపోయి శవదహనం చేసినటువంటి రోజు ఉంటుంది ఆ తర్వాత రోజు కనుమ అన్నారు అలాగే గ్రహణం వచ్చినటువంటి తరువాత రోజు కనుమ అని అన్నారు ఈ ఐదు రకాల కనుమల నాడు కూడా ప్రయాణం చేయకూడదు షూల అని ఉంటుంది అది శ్రేయస్కరం కాదు అని అర్థం మాట ఈ పంచ కనుమల్లో సంక్రాంతి తరువాత రోజు కనుమ కూడా ఇది అందరూ ఆచరించాల్సింది ఇది అందరూ ఆచరిస్తారు ఇది సంక్రాంతి తరువాత కనుమ గ్రహణం తరువాత కనుమ అందరూ ఆచరించాలంటారు కావున కనుమనాడు ప్రయాణం చేయరు ఇతర ఆచారాలు సంక్రాంతి నాడు ఏవైతే స్నానము పానము కొత్త బట్టలు అవన్నీ కనుమనాడు కూడా మన వాళ్ళు చేస్తారు మాట ఇది మాత్రమే కాకుండా సంక్రాంతి పశువులకు రైతులకు గొప్ప పండుగ రైతులు వాళ్లకు పంట చేతికి వస్తుంది ఆ పంట మొత్తం కోత అయిపోయి మొత్తం సిద్ధంగా ఉంటుంది పశువులు ఎంతో సేవ చేసి ఉంటాయి అందుకని వాటిని కూడా శుభ్రంగా కడిగి అలంకరించి వాటికి బట్టలు ఇచ్చుకుని కృతజ్ఞత చెప్పుకుంటారు పంట వచ్చి ఉంటుంది కాబట్టి అది ఒక రకమైనటువంటి పండుగ వాతావరణం వాళ్ళకు సహజంగానే రైతుల ఇళ్లలో ఉంటుంది రైతులు కూడా పాపం ఇంత పట్టున రైతులు కూడా పాపం ఇంటి పట్టున ఉండేటటువంటి రోజులు ఇవి అంటే పంట చేతికి వచ్చేస్తే ఇంకా అప్పుడే పొలానికి వెళ్ళక్కర్లేదు కదా మళ్ళీ కొంత సమయం వాళ్ళకి విశ్రాంతి ఉంటుంది ఆ విధంగా పిల్ల జల్లా అందరూ కలిసి చేసుకునే పండుగ సంక్రాంతి పండుగ గ్రామాల్లో కోళ్ల పందాలని అవన్నీ ఉంటారు అది వేరే విషయం ఈ విధంగా సంక్రాంతి అనేది చాలా అద్భుతమైనటువంటి పండుగ ఉత్తరాయణ ప్రారంభ కాలము ఉత్తరాయణ పుణ్య దానాలు జపాలు స్నానాలు ఇందాక చెప్పుకున్నవన్నీ చేసుకుని సాంప్రదాయబద్ధంగా పండుగ ఆచరించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి ఇంకొకటి మనకి బొమ్మల కొలువు అనే సాంప్రదాయం కూడా చాలా మంది ఆచరిస్తారు ఇది పండుగలో భాగమేనా ఈ బొమ్మల కొలువు అనేది కొన్ని ప్రాంతాల్లో దసరాకి పడతారు కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతికి పెట్టుకుంటారు మంచిదేనంటే ఈ బొమ్మల కొలువు అనేటటువంటిది ఒక ఎగ్జిబిషన్ లాంటి దృష్టిలో పెట్టుకోండి పూర్వకాలంలో ఇది ఇంటింటా ఎగ్జిబిషన్ లాగా పనిచేసేది అంటే మనం ఏదైతే రామాయణం అని అని భాగవతం అని మనం చెప్పుకుంటామో అవి బొమ్మల రూపంలో చూపించడం బొమ్మల కొలువులో మీకు ఎలాంటి బొమ్మలు ఉంటాయో చెప్పండి రాముడు సీతారాముడు రావణాసురుడు చంపినట్లు ఇవన్నీ మీకు రకరకాలుగా మన పౌరాణిక పాత్రలన్నీ బొమ్మల రూపంలో మనకు కనిపిస్తాయి ఇక్కడ అంటే మన సనాతన ధార్మిక గ్రంథాలకు ఒక మూర్తి రూపాలు అని చెప్పాలి ఈ బొమ్మల కొలువుల వల్ల పిల్లలకు ముఖ్యంగా మన యొక్క పౌరాణిక పాత్రల పట్ల పౌరాణిక గ్రంథాల పట్ల అద్భుతమైనటువంటి ఒక మక్కువ ఏర్పడుతుంది పిల్లలు బొమ్మలతోనే ఆటలాడతారు కాబట్టి వాళ్ళు ఆడుకునేటటువంటి బొమ్మల రూపంలోనే పురాణాలను ఇతిహాసాలను అలవాటు చేయడం అనేది మన పెద్దలు మనకు అందించినటువంటి సాంపదం కనీసం ఆ బొమ్మలు చూసినప్పుడైనా పిల్లలు ఆ బొమ్మను అడిగితే వాళ్ళకు వాళ్ళకి చెప్పడానికి ఉంటుంది ఇతను హనుమంతుడు ఈయన రాముడు ఈయన కృష్ణుడు శివుడు దుర్గాదేవి అవని చెప్పేసి ఉంటాయి చాలా మంది తెలియక బొమ్మల కొలువులో ఈ అక్కర్లేని బొమ్మలు తెచ్చి చేరుస్తూ ఉన్నారు ఎప్పుడూ కూడా హిందూ ధర్మానికి సంబంధం లేనటువంటి ఒక్క బొమ్మ కూడా బొమ్మల కొలువులో కలప కూడా దృష్టిలో పెట్టుకోండి లాఫింగ్ బుద్ధ కూడా మనకు సంబంధం లేదు లాఫింగ్ బుద్ధ బొమ్మ కూడా బొమ్మల కొలువులో ఉండనక్కర్లేదు కొంతమంది ఏంజెల్స్ బొమ్మలు పెట్టుకుంటారు అక్కర్లేదు చెప్పు కాదండి హిందూ ధర్మానికి సంబంధించిన బొమ్మలే పెట్టుకోవాలి మీరు మైసూర్లో మీరు చూస్తే బొమ్మల కొలువు నాకు తెలిసి దేశవ్యాప్తంగా మైసూర్లోనే ఫేమస్ అసలు ఒక ఇల్లు ఇల్లు పూర్తి బొమ్మల కలు పెట్టేస్తారు దసరాకి జరుగుతుంది మీరు ఎప్పుడైనా వస్తే నేను తీసుకెళ్తాను దాదాపుగా ఒక రెండు మూడు అంతస్తులు ఉన్నటువంటి బిల్డింగ్ మొత్తం బొమ్మలు కలు పెడతారు అంతేనండి మొత్తం వేలల్లో ఉంటాయి వేలల్లో బొమ్మలు పెడతారు చాలా అద్భుతం మేము ఎప్పుడు చూడటానికి వెళ్తాం అంటే అనేక ఇళ్లల్లో పెద్ద పెద్ద ఇళ్లలో పెట్టుంటారు పిలుస్తారు వెళతా చూస్తూ ఉంటాం మొత్తం మనదే సాంప్రదాయం ఉంటుంది మొత్తం మన యొక్క చరిత్ర మన యొక్క సాంప్రదాయం ఇతిహాసం ఇదంతా కూడా బొమ్మల కొలువు రూపంలో మన పిల్లలకు అలాగే ప్రజలకు చూపించడమే బొమ్మల కొలు మనం దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అక్కర్లేని వేరే మతాల బొమ్మలు వేరే సంస్కృతుల బొమ్మలు ఇవేవి కూడా బొమ్మల పెట్టుకోవాలి అయితే ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగకు ముందు చాలా మంది ఒక సెంటిమెంట్ గా భావిస్తారు అంటే ఎటువంటి శుభకార్యాలు చెయ్యరు కీడు అని చెప్పి అంటూ ఉంటారు సంక్రాంతి అంటే కొన్ని ప్రాంతాల్లో కొన్ని కుటుంబాలు అయితే కొత్త బట్టలు కూడా ధరించరు కీడు పండగ కీడు పండగ అని చెప్పి ఇది వాస్తవం అండి అంటే కీడు పండగ అని కాదండి ధనుర్మాసంలో సహజంగా ముహూర్తాలు ఉండవు ధనుర్మాసంలో అంటే సూర్యుడు ధనుస్సులో ఉండగా శుభకార్యాలేవి చేయరు ధనుర్మాసం అనేది మీకు సంక్రాంతితో పూర్తవుతుంది ధనుస్సు నుండి మకరంలోకి వచ్చేస్తాడు అసలు మీకు శుభ ముహూర్తాలు మొదలయ్యేదే సంక్రాంతి తరువాత కాకపోతే సహజంగా సంక్రమణానికి ఒకటి రెండు రోజులు అటు ఇటు ముహూర్తాలు ఉండవండి దానికి శాస్త్రం ఉంది అలాగని అది కీడు పండుగ అని కాదు మీరు సంక్రాంతి నాడు చేయవలసినటువంటి విశేష కార్యక్రమాలు చేయండి అని తప్ప సంక్రాంతి కీడు పండుగ అని కాదు కొంతమంది భయపడతారు భయాలకు అంతు లేదు అయినప్పటికీ అదేం లేదండి సంక్రాంతి తరువాత నుండి ముహూర్తాలు ఉంటాయి సంక్రాంతి ముందు ముహూర్తాలు ఉండవు సంక్రాంతి రోజులు కూడా ఉండవు సంక్రాంతి తరువాత రోజు కూడా ఉండవు సంక్రాంతి తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత నుండి మీకు అన్ని శుభకార్యాలకు ముహూర్తాలు మొదలవుతాయి చేసుకుంటూ ఉంటారు సంక్రాంతితో అప్పటి వరకు లేనటువంటి ముహూర్తాల కాలం పూర్తయి ముహూర్తాల కాలానికి ఒక అడుగు పడుతుంది పడుతుంది కావున కొత్త బట్టలు ధరించాల్సిందే ఆ పండుగ మూడు రోజులు కొత్త బట్టలు ధరించాల్సిందే సంతోషం గురువు గారు ప్రతి సంవత్సరం ప్రతి పండుగ జరుపుకుంటున్నప్పటికీ మళ్ళీ కొత్త కొత్త సందేహాలు వస్తూనే ఉంటాయి అవన్నీ కూడా చక్కగా నివృత్తి చేశారండి ధన్యవాదాలు चाला संतोष एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सो सब्सक्राइब टू I Dream Media, I Dream की, I Dream Team अंदर की, huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe.